చిన్నపాటి వర్షానికే ఇళ్ల ముందు మురుగునీళ్లు నిలవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పోతిరెడ్డిపల్లి పదకొండవ వార్డులో అంబేద్కర్ విగ్రహం పక్క గల్లీలో చిన్నపాటి వర్షానికి మురుగు కాల్వలు పొంగి పొరలడంతో వర్షపు నీరు ఇండ్ల మధ్య నిల్వ ఉంటున్నాయి. మురుగునీళ్లు నిల్వ ఉండటం వల్ల పరిసరాలు అశుభ్రంగా మారి దుర్వాసన వస్తుందని, దోమలు వ్యాప్తి చెంది రోగాలు వ్యాపించే అవకాశం ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పన్ను వసూల్లో ముందుంటున్న మున్సిపల్ అధికారులు సమస్య పరిష్కరించడంలో కనీసం స్పందించడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా వెంటనే స్పందించి పారిశుద్ధ పనులు చేపట్టాలని వారు తెలిపారు.
నమస్కారం అన్న. పదకొండవ ward, Pothireddipalli village, near by Hanuman temple. ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర గల్లీలా మొత్తము ఖాళీ. ఎండాకాలంలోనే ఒక చిన్న ఒక గంట సేపు వర్షం పడినందుకే మా గల్లీ మొత్తము అనేది సగం కాలకాడికి మునిగిపోయింది. దాన్ని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. గత ఇప్పటికి కూడా మేము చాలాసార్లు నేను చెప్పినా కూడా ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. దానికి ఏమవుతుందంటే ఎవ్వరికి ఇబ్బంది కాకుండా మా ఇంట్లో మాత్రము చాలా పిల్లలు ఉన్నారు. One month baby, two and half baby వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు నేను అందుకే మీడియాకి రావాల్సింది అనుకున్నా. నేను ఏంటంటే నా గల్లీలో ఉన్న డ్రైనేజ్ వాటర్ అనేది రివర్స్ కొడుతున్నది, మా ఇంటి ముంగట గలీజ్గా అవుతున్నది. ఎవరు చెప్పినా కూడా రెస్పాన్స్ ఇస్తలేరు. కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఏంటంటే నాకు వెంటనే చర్యలు తీసుకుని అది ఏందో ప్రాసెస్. ఇప్పుడు వర్షాకాలం కూడా రాలేదు, కానీ ఎండాకాలం కూడా స్టార్ట్ కాలేదు. కానీ ఒక వాన ఒక వన్ అవర్ వడ ముందే ఇంత డ్రైనేజ్ వాటర్ రివర్స్ కొట్టి బోర్లకు పోతున్నాయి వాటరు. దాన్ని మేము తాగనీకే కూడా వస్తలేదు, ఏం వస్తలేదు. మేము ట్యాక్సులు కట్టకపోతేనేమో ఇంటికాడికి వచ్చి ట్యాక్సులు కట్టాలి ట్యాక్సులు కట్టాలని అంటారు. ఈ విధంగా ఉన్నప్పుడు మీరేమో చూడరన్న వచ్చి పెద్ద పెద్ద ఆఫీసర్లు ఏంది ఆడ ఏసీలలో కూర్చుంటారు, ఎవ్వరు చూడరు, ఏం చేయరు. పెద్ద పెద్ద మనుషులకు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి మేము ఇప్పుడు ఏంటంటే మేము డైరెక్ట్ మీడియా జరుగుతాము, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఏం చేస్తున్నాం, మా గల్లీలో మాత్రం నాకైతే న్యాయం కావాలి. నాకు ఫస్ట్ ఈ మెయిన్ వాటరు, ఈ మురికి వాటర్ అనేది ఈడ రోడ్లో లించోవద్దు అని చెప్పి నేను కోరుకుంటున్నా. అది ఇంకా కూడా ఏదన్నా మీరు చెప్పినా కూడా మేము దానికి ఎప్పటికైనా సరే ఏదైనా ఉంటే కూడా ఏదైనా అందరు కలిసి చేసుకోమంటారా, అది మీరు వచ్చి మరి మాట్లాడతారా, అది ఏందో మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవ్వరు పట్టించుకుంటలేరు. కాబట్టి గల్లీలో మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది అన్న. పిల్లలు ఉన్నారు, చాలా దోమలు ఉన్నాయి. ఫోర్ థర్టీ కాగానే ఇంట్లో డోర్లు పెట్టుకున్నా కూడా చాలా దోమలు గలీజ్గా వస్తున్నాయి. మాకు హాస్పిటల్లోకి మొన్న రీసెంట్లో హాస్పిటల్లో మేము మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టుకొని టైఫాయిడ్ వస్తే పదివేల ఖర్చు వచ్చిందన్న. మాకు వచ్చింది లేదు, చేసింది లేదు. దీనిలో మేము ఏదో మేము కష్టం చేసుకునేటోళ్ళం, మాకు ఇదేంది పరిస్థితి. మోరీ వాటర్ ఎక్కడికైనా పైనకేని వాటర్ వచ్చేటి మా గల్లీలోకి వస్తున్నాయి గలీజ్గా. అది ఒకసారి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.